సంక్రాంతిలోపు ధరణిని ప్రక్షాళన చేస్తామన్నారు మంత్రి ponguleti srinivas reddy. ధరణి ఆర్ఓఆర్ 2020 మార్చాలని ప్రజలు కోరుకుంటున్నారని, ఈ ధరణిలో 2 లక్షలకు పైగా పెండింగ్ దరఖాస్తులను పరిశీలించామన్నారు. అందుకు 2024 ఆర్ఓఆర్ చట్టాన్ని తీసుకొచ్చామన్నారు. ధరణిలో మాడ్యూల్స్ తగ్గించామని, జనవరి మొదటి వారంలో వీఆర్ఓ వ్యవస్థను తీసుకొస్తున్నామన్నారు. బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనకు కాంగ్రెస్ ఏడాది పాలనకు స్పష్టమైన తేడా కనిపిస్తోందని ప్రజలే చెబుతున్నారన్నారు మంత్రి. గత ప్రభుత్వంలో పేదోడి సొంతింటి కల నెరవేరలేదని, తమ ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇల్లు నిర్మించి పేదోడి కలను నెరవేరుస్తామన్నారు పొంగులేటి. హాస్టళ్లలో సమస్యలకు 10 ఏళ్ల పాలనే కారణమని, ఎప్పుడైనా కొత్త హాస్టల్ భవనం నిర్మించారా అని ప్రశ్నించారు. ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ప్రజాపాలన అందిస్తామని హామీ ఇచ్చారు పొంగులేటి.
ఈ ధరణి కాన్సెప్ట్ తీసుకొచ్చిన తర్వాత పూర్తిగా ఓన్లీ ఒకే కాన్సెప్ట్ ఒకే కాలం పెట్టారు. ఈ ఒకే కాలం పెట్టడం వల్ల ఈ భూమి యొక్క స్వభావము, ఈ భూమి ఎవరి నుంచి ఎవరికి వచ్చింది, ఈ భూమి మెట్ట భూమే, మాగాణి భూమే, కొండల గుట్టల వాగుల వంకల అనేది ఎక్కడా డిస్ప్లే అవ్వదు. ఇప్పుడు శిస్తు అంటే ఎలా లేదు, అప్పుడు ఆ శిస్తు సంబంధించిన ఆ కాన్సెప్ట్ తో కూడా మనకి కొంత విజువల్స్ కనిపించాయి. దాన్ని ప్రక్షాళన చేసి కనీసం అవసరమైన ఒక 11 నుంచి 13 కాలాలు ఈ రాబోయే రోజుల్లో ప్రక్షాళన చేసే దాంట్లో ఈ ఆన్లైన్ వెబ్సైట్ లో ఈ ధరణి బదులు తేబోయే కొత్త పోర్టల్లో 11 నుంచి 13 కాలాలు ఈ మార్పులో భాగంగా తీసుకురాబోతున్నాం. ఈ ధరణి కాన్సెప్ట్ తీసుకొచ్చిన తర్వాత పూర్తిగా ఓన్లీ ఒకే కాన్సెప్ట్ ఒకే కాలం పెట్టారు. ఈ ఒకే కాలం పెట్టడం వల్ల ఈ భూమి యొక్క స్వభావము, ఈ భూమి ఎవరి నుంచి ఎవరికి వచ్చింది, ఈ భూమి మెట్ట భూమే, మాగాణి భూమే, కొండల గుట్టల వాగుల వంకల అనేది ఎక్కడ.